అక్కినేని ఫ్యామిలీకి లాస్ట్ ఇయర్ తో పాటు ఈ ఏడాది కూడా బాగానే కలిసి వచ్చినట్టుంది. bangarraju movie ముప్పై కోట్ల వసూళ్లను దాటి హాఫ్ సెంచరీ వైపు అడుగులేస్తోంది. నాగ చైతన్యకి కూడా వరుసగా కాలం కలిసొచ్చినట్టే కనిపిస్తోంది.
నవమన్మధుడు నాగ చైతన్య తండ్రి నాగ్తో కలిసి సంక్రాంతికి సంబరాలు చేసుకున్నాడు. బాక్సాఫీస్ ని కుదిపేశాడు. సోగ్గాడే చిన్ని నాయనాకి సీక్వెల్ గా వచ్చిన bangarraju బాక్సాఫీస్ లో ముప్పై కోట్ల పైనే వసూళ్లు రాబట్టింది. తెలంగాణ, ఏపీ, ఓవర్సీస్ లో దూసుకెళ్తూనే ఉంది. అఖిల్ మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ గా హిట్ మెట్టెక్కాడు. నాగార్జునతో పాటు నాగ చైతన్య కూడా బంగార్రాజుగా దూసుకెళ్తున్నారు. ఇక నాగ చైతన్య అయితే మజిలీ నుంచి ఇప్పటి వరకు గ్యాప్ లేకుండా హిట్లతో దూసుకెళ్తున్నాడు. bangarraju కంటే ముందు లవ్ స్టోరీతో బ్లాక్ బస్టర్ సొంతం చేసుకున్నాడు నాగ చైతన్య. అంతకు ముందు ఓ బేబీ, దానికి ముందు వెంకీ మామ, ఇలా అన్ని హిట్లే. ప్రజెంట్ నాగ చైతన్యకు టైం బాగా కలిసొస్తుంది. ఏం చేసినా హిట్ అయిపోతోంది. వరుస హిట్లతో అక్కినేని హీరోలంతా ప్రతి పండక్కి పండగ చేసుకునే పరిస్థితి వచ్చింది.